వచ్చారులే పొద్దున కల్లా వచ్చారులే. ఏడుండారు? దాపెట్టుకునేది పోయాంని. పొద్దున్న వచ్చాదిలే గ్రేసీ, అందరు పొద్దున్న వచ్చారులే. ఎవరు లేక మా గ్రేసీకి దిక్కు తెల్లలే, బిక్కు బిక్కున కొంచెంసేపు ఈడ అనుకుంటుంది, కొంచెంసేపు వాకిట్లో అనుకుంటుంది, కొంచెంసేపు గేట్ కాడ ఉంటుంది, మళ్ళీ కొంచెంసేపు మెట్ల మీద పోయి కూర్చుంటుంది, మళ్ళీ కొంచెంసేపు ఆడ పైన మెట్ల మీద పోయి రోడ్డుకి వెళ్ళ చూసుకుంటూ అనుకుంటుంది. ఇది మా గ్రేసీ పరిస్థితి. మళ్ళీ ఎటో అనుకుంటుడండి వాకిట్లో. రూమ్ రూమ్ చెక్ చేసుకుంటుంది. దా పొద్దున వచ్చారులే. ఎంత డల్ ఉంది కదా మా గ్రేసీకి. ఇప్పుడు గుడ్డు చూపించే అంతా పోతుంది, హుషారు వచ్చది కదా. దా గుడ్డు చూపించారా, దా దా. మా గ్రేసీకి గుడ్డు అంటే ఇష్టం కదా నాన్న, గుడ్డు అంటే ఇష్టం గ్రేసీకి. ఇద్దు ఇప్పుడు చూడండి ఇంకా హ్యాపీ ఫేస్లో. చిన్నడు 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 దా. ఇప్పుడు హుషారు వచ్చింది మా గ్రేస్కి. డల్లుగా ఉంది కదా అని ఈరోజు మా గ్రేసి గుడ్డు చల్లగా కానీ అన్నము చల్లగైనాక అన్నం పెడతలే, కూర్చో. సరే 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 సరే. ఇంకా చూడండి గుడ్డన్నం తిని బజ్జుకో, పొద్దున వచ్చారు కానీ అందరూ. అన్నం కాలుతుంది చల్లగా కానీ. గుడ్డు కాయలు కూర్చున్నావా గ్రేచమ్మ? గుడ్డు కాయలు కూర్చున్నాడు చిన్నుడు. ఆడ గూట్లో గుడ్డు పెట్టినే అందుకు ఆడ వాసన ఒకటి అన్నీ కూర్చున్నాయి చూడండి. మళ్ళీ ఎడ అనుకొని ఎటు పోయింది గ్రేసి.
గ్రేసీ మళ్ళీ పోయి ఆడ పోయి అనుకున్నావా? రా వచ్చారా పొద్దున కల్లా వచ్చారా. గేట్కి వెళ్ళి ఎదురు చూసుకుంటూ పనుకునేవా? పొద్దున్న వచ్చారులే గ్రేసీ, పొద్దున కల్లా ఏమన్నా వచ్చాదిలే, సరేనా? ఎప్పుడు వచ్చారా ఎప్పుడు వచ్చారా అని ఎదురు చూసుకుంటూ కూర్చున్నావా? మా గ్రేసీకి ఇంట్లో ఊరు లేక దిక్కు తెల్లాలి, డల్లుగా ఉంది. అందరూ ఊరికి పోయినారు, నేను గ్రేసీ ఇద్దరమే ఉండాం. అందుకే అందరూ ఉండి ఉండి పోయేసరికి మా గ్రేసీకి దిక్కు తెల్లలేదు. అక్కడ ఈడ అక్కడ పోవడం, ఆడ మీద ఎదురు చూసుకుంటూ కూర్చోవడం, దిక్కులు చూసుకుంటా. పొద్దు పోలే గ్రేసీ నీకు. కూర్చో వాకిలి కాడ ఎదురు చూసుకుంటా. వచ్చే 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 వచ్చే. బ్యాగ్ అంటే బ్యాగ్ అంటే.